వనస్థలిపురం కమ్మగూడలో భూ వివాదం తీవ్ర ఉద్రిక్తత. భూ వివాదంలో ఇరు వర్గాల మధ్య పరస్పర దాడులు, బస్సుల అద్దాలు ధ్వంసం, పలు బైకులకు నిప్పులు పెట్టిన plot owners. Kammaguda survey number 240లోని 10 ఎకరాల భూమి విషయంలో వివాదం. మేము గత 20 సంవత్సరాల క్రితం కొన్న ప్లాట్స్ ఇల్లు నిర్మించుకొని ఉంటున్న ప్రాంతం మాదంటూ భూ కబ్జాదారులు వచ్చి గత కొద్ది రోజులుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్న ప్లాట్స్ యజమానులు ఈరోజు ఉదయం మెహదీపట్నం నుంచి మహిళలను బస్సులలో తెచ్చి బెదిరించడానికి పాల్పడుతుండగా అడ్డుకున్న ప్లాట్ల యజమానులు కబ్జాదారులను తరిమివేసి వారికి చెందిన బైకులు తగలబెట్టి మహిళలు వచ్చిన బస్సు అద్దాలు ధ్వంసం చేసిన ప్లాట్ల యజమానులు.
ఆఫీస్ కాడికి లోగలు ఇచ్చుకుంటారు డబ్బున. ఏ పెద్ద ఎత్తున అవుతుంది. బండ్లు గిల్లు తగలబెట్టారు, బండ్లు గిల్లు తగలబెట్టుకుర్రు, బండ్లు కూడా.